హాయ్ అండి, ఈ వీడియోలో పర్పుల్ క్యాబేజ్తో చేసిన పరోటాలతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా చాలా హెల్తీ, మస్ట్ ట్రై రెసిపీ అనమాట. హెల్త్ పరంగానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. purple cabbage వల్ల హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ అవుతుంది. చెప్పాలంటే మనకి వెయిట్ మేనేజ్మెంట్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. సో ఈ పర్పుల్ క్యాబేజీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయి. దీంతో చాలా ఈజీగా టేస్టీగా మనం ఏ విధంగా పరోటా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. క్యాబేజీని, ఆనియన్స్ని, పండుమిర్చిని, అలాగే కొత్తిమీరని సన్నగా తరిగేసుకున్నాను. పండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. తగినంత సాల్టు, పసుపు, కారం, జీలకర్ర వేసేసుకొని మల్టీగ్రెయిన్ ఆటా పిండి నేను యూజ్ చేశాను అనమాట. ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా, అలాగే నూనె కూడా పోయకుండా చక్కగా ముద్ద చేసేసుకొని ఈ విధంగా చేతులతో అలా వత్తుతూ ఉంటే మంచి పరోటా షేప్లోకి వచ్చేస్తుంది. అంతే, మనము కావాలనుకుంటే పెనం మీద కాల్చేటప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు, వద్దనుకుంటే అసలు అవసరమే లేదు. బట్ పెనం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము దీన్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేకపోతే మనకి చెక్కల్లాగా తయారైపోతుంది అనమాట. అలా తిప్పుతూ కాల్చుకుంటుంటే మనకి ఫైన్గా చ పరోటా అనేది రెడీ అయిపోతుంది. ఈ ఇలా చూడండి, ఈ వీడియోలో అయితే నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. బట్ ఇప్పుడు చూసారా, జస్ట్ అలా అప్లై చేశాను అనమాట. ఈ విధంగా కన్నా మనం కాల్చుకోవచ్చు. అస్సలు ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వద్దు అనుకుంటే కూడా మనం కాల్చుకోవచ్చు, సేమ్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే మనం చిన్నప్పుడు ఆనియన్ వడియాలని తినేవాళ్ళం. ఇంట్లో అమ్మ వాళ్ళు తయారు చేసిన ఆనియన్ వడియాలు ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు. ఆ టేస్ట్ కన్నా ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేసి చాలా చాలా బాగుంటుంది. అలా అని చెప్పేసి చెక్కల్లాగా గట్టిగా అలా ఏమి ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎన్ని హవర్స్ అయినా సరే అదే విధంగా అదే సాఫ్ట్నెస్ ఉంటుందన్నమాట. Must try recipe. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.